ప్రజా ఉద్యమాలతో సంసంబంధాలతో కలుపుకొని ప్రజల చైతన్యం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి డిటిఎఫ్గా ముందు అడుగులు వేసినటువంటి మన మెతుకుసీమ మెదక్ జిల్లా సిద్దిపేట ప్రాంతం సిద్దిపేట ప్రాంతం నంగునూరు గ్రామంలో జన్మించినటువంటి జాన్ వెస్లీ గారు మరణం చాలా దుఃఖకరంగా నిలిచిపోయింది. ఆయన మరణాన్ని మేము తట్టుకోలేకపోతున్నాం. ఇది ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున మా యొక్క చిన్న పాట.
అన్నా ఏడమ్మా జన్విశ్రీ ఏడమ్మా,
అన్నా ఏడమ్మా జగన్వెస్లీ ఏడమ్మా,
ఎక్కడ చూసినా అన్నా కానారమ్మా,
ఆ ఎక్కడ చూసినా అన్నా కానారమ్మా.
ఉదయించే సూర్యులలో వెళ్ళి వస్తాడా అన్నా వెలిగై వస్తాడా,
అన్నా వెలుగై వస్తాడా, అన్నా వెలుగై వస్తాడా,
అన్నా ఏడమ్మా జాను వెస్లీ వేడమ్మా.
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా,
పళ్ళు తీరని పిల్లలకు చదువు చెప్పిండో, చదువు చెప్పి ఎందెన్నో బతుకు పాఠాలు పిండో,
పాటాలు పిండో పాటాలు పిండో,
చదువు చెప్పిన పంతులయ్యా కానారేమో, సుఖంలో చంద్రుడై వెలుగుతున్నాడు.
వెలుగుతున్నాడు అన్నా వెలుగుతున్నాడు,
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా,
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా,
ఎగురుతున్న ఎర్ర జెండా నీడాలున్నాడో, ఆ వెలుగులున్నాడో,
ఆ నీడాలున్నాడో ఆ వెలుగులున్నాడో, నీడాలున్నాడో ఆ వెలుగులున్నాడో,
ఆ తెలంగాణ రాష్ట్రం కోసం పల్లె తిరిగిందో, పల్లె ఎన్నో తిరిగిందో,
పల్లెలు తిరిగిండో పల్లెలెన్నో తిరిగిండో,
రైతు కూలి బిడ్డల కోసం రణం చేసిందో, అన్న పోరు చేసిందో,
ప్రాణము చేసిండో అన్నా పోరు చేసిండో.
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా, ఎక్కడున్నాడో అన్నా కానాడమ్మా.
ఆహా, అన్నా ఏడమ్మా, ఎక్కడున్నాడో అన్నా కానాడమ్మా, ఎక్కడున్నాడో అన్నా కానాడమ్మా.
అడవి తల్లి అడుగుతుంది అన్నా ఏడానో, ఆడివమ్మ అడుగుతుంది కొడుకు ఏడానో.
ఆడమ్మ అడుగుతుంది కొడుకు ఏడాను, ఆడమ్మ అడుగుతుంది కొడుకు ఏడాను.
తెలంగాణ వచ్చే వరకు పోరు ఆపాలే, తెలంగాణ రాష్ట్రాన్ని అరే సాధించుకున్నాడే.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడే, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడే.
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా, ఎక్కడ ఏడమ్మా జాను వెస్లీ
ఆ నాయకమ్మ జను శ్రీయడమ్మా,
ఎక్కడ చూసినా అరే కానారాడమ్మా, నా కానారాడమ్మా.
ఎక్కడ చూసినా ఎలా చూసినా కానారమ్మా, అన్నా కానారమ్మా.
ఇంటి ముంగడ బిడ్డ చేసే ముగ్గులుంటాడా, పోరు చేసే అన్నారా పోరాటములుంటాడా.
పోరు చేసే అనాల పోరాటములుంటాడా, పోరు చేసే అనాల పోరాటములుంటాడా.
అడవిలో అన్నలు అడుగుతున్నారు, కామ్రేడు జాను వెస్లీ ఎక్కడన్నారు.
కామ్రేడు జాను వెస్లీ ఎక్కడన్నారు, కామ్రేడు జాను వెస్లీ ఎక్కడన్నారు.
ఎగురుతున్న ఎర్ర జెండలు కొలువై అన్నారు, పేదల బిడ్డ అన్నారు.
కొలువై ఉన్నాడు పేదల బిడ్డై ఉన్నాడు, కొలువై ఉన్నాడు పేదల బిడ్డై ఉన్నాడు.
బాగా ముచ్చట ఆవిష్కరణకు అన్నా వచ్చిండో, సభలో నాయసంగా మాట్లాడినాడు.
ఆ సభలో ఆయాసంగా మాట్లాడినాడు, ఆ సభలో ఆయాసంగా మాట్లాడినాడు.
సభలో నాయసంగా మాట్లాడినాడు. ఆ ఆరోగ్యం సహకరిస్తలేదంటూ ఉన్నాడు.
నాకు ఆరోగ్యము సహకరిస్తలేదంటా ఉన్నాడు.
అంతలోనే అన్నకు నొప్పి ఎక్కువయిందో, టాటా బాబాయ్ మిత్రులారా వెళ్ళిపోతున్నా.
టాటాబాబాయ్ మిత్రులారా వెళ్ళిపోతున్నా.
తన పక్క ఉన్న మిత్రులంతా దవాఖానాతో జానీ వెస్లీ అన్నగారిని చేర్చినారయ్యో.
జాను వెస్లీ అన్నాగారికి చేరినారయ్యో.
అయినా కానీ గుండె నొప్పి ఆగుతలేదయ్యో. చివరి వరకు పోరాట వీరుడు నేలా కొరిగిందో.
చివరి వరకు పోరాడిలో ఎలా పోయిందో. చివరి వరకు పోరాట వీరుడు
ఏడమ్మా అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా.
అన్నా ఏడమ్మా జాను వెస్లీ ఏడమ్మా.
ఎక్కడ చూసిన జాను వెస్లీ కానరాడమ్మా.
ఎక్కడ చూసినా జాను వెస్లీ కానారాడమ్మా.
ఉద్యమాల బిడ్డ నీకు లాల్ సలామో, పేద ప్రజలందరినీ జోహార్లంటున్నాము.
పేద ప్రజల అందరము నీకు జోహార్లంటున్నాము. పేద ప్రజల అందరము మేము జోహార్లంటున్నాము.
మేము ఆటలాడే పాట పాడే ఆటలలో మేము చేస్తున్న పోరాటంలో బతికే ఉంటావు.
మేము చేసేది ఆ పోరాటంలో బతికే ఉంటాము. మేము చేసేది ఆ పోరాటంలో బతికే ఉంటాము.
ఎర్ర జెండా నీడలో నా వెలుగై వస్తావు.
ఆ ఎర్ర జెండా వెలుగైలో నా వెలుగై వస్తావు. ఆ ఎర్ర జెండా నీడలో నా వెలుగై వస్తావు.
కూలి చేసే తల్లి అదే పుల్లు నెసిందో, ప్రాణం పెట్టే రైతన్న నా కొడుకు ఏడందో.
అన్నం పెట్టే రైతన్న నా కొడుకు ఏడన్నో. అన్నం పెట్టే రైతన్న నా కొడుకు ఏడన్నో.
కార్మికులు కర్షకులు కామ్రేడలో, మళ్ళీ జన్మ ఉంటే మనం పోరుల కలుద్దాము.
మళ్ళీ జన్మ ఉంటే మనం పోరులగలుగుతాము.
మళ్ళీ జన్మ ఉంటే మనము పోరుల వెళ్దాము. మళ్ళీ జన్మ ఉంటే.
ప్రజా ఉద్యమకారుడు, పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పరితపించి పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు మన జాన్ వెస్లీ గారికి ఇవే మా జోహార్లు, ఇవే మా జోహార్లు. అందుకో ఉద్యమ జోహార్లు, అందుకో తెలంగాణ ప్రజల జోహార్లు, తెలంగాణ ప్రజల జోహార్లు. జోహార్ జాన్ వెస్లీ అన్నగారికి ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున ఇవే మా జోహార్.